గుడ్ న్యూస్, ఏపీ రైతులకు మరియు తెలంగాణ రైతులకు ఇప్పుడిప్పుడే కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అదిరిపోయే శుభవార్తలు చెప్పాయి. ఏపీ రైతులకు ఏడు వేలు, తెలంగాణ రైతులకు రెండు వేల రూపాయలు. ఏం చేయకుండా నేరుగా బ్యాంకు ఖాతాలకు డబ్బులు వస్తాయండి. మీరేం చేయాల్సిన అవసరం లేదు, నేరుగానే బ్యాంకులోకి డబ్బులు వస్తాయి. ఇక ఎదురు చూస్తున్నటువంటి డేట్ కూడా రానే వచ్చింది. నవంబర్ పంతొమ్మిదో తారీఖున మరికొన్ని గంటలలో పీఎం కిసాన్ డబ్బులు ఈ రాత్రి పన్నెండు గంటల నుంచి కూడా బ్యాంక్ ఖాతాలో పడుతూ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూస్తే క్లియర్గా అప్డేట్ కొద్దిసేపటి క్రితమే విడుదలైంది. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ తెలుగు రైతుల ఖాతాల్లోకి రేపు బుధవారం డబ్బులు పడనున్నాయి. పీఎం కిసాన్ మాత్రం ఈ అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి, అంటే దాదాపు ఈరోజు పద్దెనిమిది కదా, అర్ధరాత్రి పంతొమ్మిదో తారీఖు పడుతుంది కాబట్టి పంతొమ్మిదో తారీఖున డబ్బులు విడుదలవుతాయి. ఏపీ రైతులకు ఏడు వేలు వస్తుంది, తెలంగాణ రైతులకు మాత్రం రెండు వేలే వస్తాయి. తెలంగాణ వారికి రెండు వేలు ఎందుకు వస్తున్నాయి, ఏపీ వారికి ఎందుకు డబ్బులు ఎక్కువ వస్తున్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. దాంతోపాటు రైతులు వీటిని మాత్రం రైతు రుణమాఫీకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం లేటెస్ట్ అప్డేట్ విడుదల చేసింది. ఈ అప్డేట్ కూడా మీకు చెప్తాను. అంతకంటే ముందు మన వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేసిన వారు చూసుకోండి. అలాగే కింద లైక్ చేసిన వారందరూ కింద సబ్స్క్రైబ్ బటన్ కూడా కనిపిస్తుంది కదా, మీరు సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్ అన్ని మీకు చెప్తాము. రైతులు అయితే మాత్రం సబ్స్క్రైబ్ మిస్ అవ్వద్దు. ఇక పాయింట్లోకి వెళ్తే పీఎం కిసాన్ ప్లస్ అన్నదాత సుఖీభవ తెలుగు రైతులకు గుడ్ న్యూస్. రేపు అంటే పంతొమ్మిదిన నవంబర్ పంతొమ్మిదిన అన్నదాతల బ్యాంకు ఖాతాలోకి డబ్బులు పడనున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పెట్టుబడి కింద సాయం చేస్తుంది. ఇప్పటికే ఇరవై విడతలు అందింది. ఇరవై ఒకటో విడత పెట్టుబడి సాయం నవంబర్ పంతొమ్మిదిన అంటే బుధవారం నాడు విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం సిద్ధమైంది. ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేయనున్నారండి. బుధవారం మధ్యాహ్నం రెండు గంటలకు ప్రధాని నిధులు విడుదల చేస్తారు. ఆ తర్వాత రైతుల ఖాతాలకు డబ్బులు జమ అవుతాయి. దేశవ్యాప్తంగా దాదాపుగా తొమ్మిది కోట్ల మందికి పైగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి ఈ రెండు వేల రూపాయలు జమ అవుతున్నట్టు చెప్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రైతులకు మాత్రం కేవలం రెండు వేలు మాత్రమే కాదు, మన రాష్ట్రం వేసిన ఐదు వేలు కూడా కలిపి మొత్తంగా ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏడు వేల రూపాయలు బ్యాంక్ ఖాతాలో పడతాయి. ఏపీ రైతులకు అన్నదాత సుఖీభవ. తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ సన్నకారు రైతులకు పీఎం కిసాన్ కింద ఈ విడతలో రెండు వేల రూపాయలు అందుతాయి. కానీ ఏపీ రైతులకు మాత్రం పీఎం కిసాన్ రెండు వేలతో పాటు మరో ఐదు వేలు కూడా అదనంగా వస్తాయండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను ఇస్తుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, మొత్తంగా కలిపి రైతులకు ఏడు వేలు బ్యాంకులకు వేస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతులకు పెట్టుబడి సాయం హామీ ఇచ్చారు. అందులో భాగంగానే పీఎం కిసాన్తో పాటు అన్నదాతతో కలిపి మొత్తం ఇరవై వేలు వేస్తామని చెప్పారు కదా, అందులో భాగంగా ఇప్పుడు విడుదల చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు విడుదల చేసే ఏడు వేలు కాకుండా మరోసారి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తుంది, ఆరు వేలు అవుతుంది. ఈసారి ఇస్తే పద్నాలుగు వేలు ఇచ్చినట్లు అవుతుంది. ఇక మూడోసారి విడుదల చేసే యొక్క ఆరు వేల రూపాయలు కలుపుకుంటే మొత్తం సంవత్సరానికి ఇరవై వేలు ఇచ్చినట్లు అవుతుందని కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. రైతులు ఈకేవైసీ చేసుకున్నారో చెక్ చేసుకోండి. మొబైల్ నెంబరు, బ్యాంకు ఖాతా చివరిసారిగా చెక్ చేసుకోండి. మరికొన్ని గంటలలో పంతొమ్మిదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకు డబ్బులు పడుతున్నాయి. డబ్బులు పడిన తర్వాత కూడా మరొకసారి మీకు వీడియో చేసి చెప్తాను, ఎవరికి పడుతుంది, ఎవరికి పడలేదు. పడని వారు మాత్రం మీరు ఏ నెంబర్కి ఫోన్ చేయాలి ఏంటి అనే వివరాలతో పాటు మీకు మరొక వీడియో చేస్తాను. రైతులైన వారందరూ కూడా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కింద సబ్స్క్రైబ్ బటన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.